Hi hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So ఈ రోజు అయితే మరో పురాణం ఐదవ అధ్యాయం వనభోజన మహిమ గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసేయండి. సో ఇంక మనం పురాణం చదివేసేద్దాం. ఐదవ అధ్యాయం వనభోజన మహిమ గురించి తెలుసుకుందాం. ఓ జనక మహారాజా ఓ జనక మహారాజా కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరంన శివాలయమందు గాని విష్ణాలయమందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను కదా. అట్లు చేసిన వారి సర్వ పాపములను నివృత్తియగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠంకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకందలి శ్లోకంలో ఒక్క పాదమైనను కంఠస్థమునరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామంను యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజింపవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపం కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకులకు నీచ జన్మమెలా కలిగెను, దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్ప చెప్పరారంభించిరి. కిరాతక మూషికములు మోక్షం పొందుట. రాజా, కావేరీ తీరమందొక చిన్ని గ్రామంన దేవశర్మయను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్న
ఎప్పుడు చాలా మంది కూర్చుంటారు, ఇంత చండాలంగా ఉంటున్నారా? లోపలికి వెళ్ళరా. కలిపేస్తాను. పోయి రచ్చగా.
శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసమును చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారమును చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు కంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవచున్నాను. కావున నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కావున నీవు అట్లా చేయమని బోధించెను. అంతటా కుమారుడు, తండ్రి, స్నానం చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలో పెట్టుట మంచిది కాదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికెదువుగాక అని కుమారుని శపించెను.
ఆ శాపంతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాలను గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగినది. నాకు ఆ శాప విమోచనం ఎప్పుడు విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయం వివరింపమని ప్రాధేయపడెను. అంతట తండ్రి, బిడ్డ, నా శాపం అనుభవించుచు మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యం వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నొందుతావు అని కుమారుని ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపముంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలమును తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నది తీరమున సమీపంలో ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షం నీడను కొంతసేపు విశ్రమించి లోకాభి లోకాభిరామాయణం చర్చించుకొనుచ నదికి వెళ్ళుచుండెడివారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణ బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు త్వరలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరున్న పూజా ద్రవ్యంలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనం అపహరించునడు దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎన్నుండి వచ్చుతారు? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది గాన వివరింపుడు అని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుల వారు, ఓ ఈ కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతంకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణం పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుండి సావధానుడివై ఆలకింపుము అని చెప్పిరి. అట్ల కిరాతకుడు కార్తీక మహత్యం శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞానం జ్ఞాపకముకు వచ్చి పురాణ శ్రవణానంతరం వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అట్లనే ఆహారమునకై చెట్టు మొదటగాని దాగియుండి పురాణమంతి వినుచున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపం పొంది, మునివర్యా ధన్యోస్మి, తమ దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడైతిని తన వృత్తాంతమంతా చెప్పి వెడలిపోయింది. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకంలో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వినిపించవలెను. పంచమ అధ్యాయం ఐదో రోజు పారాయణ సమాప్తం. సో గైస్, విన్నారు కదా పురాణం మొత్తం. ఓం నమః శివాయ. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. మళ్ళీ మరో మంచి మంచి పురాణంతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.